Hi friends, welcome to my channel. ఈరోజు మనము కొత్త సబ్జెక్ట్స్ వచ్చినాం. శ్రావణ మాసంలో ఏ పూజ చేయాలి, మనము ఎప్పుడు చేస్తూనే ఉంటాము, కొత్తగా ఏం చేసేది లేదు. కానీ ఈ శ్రావణ మాసము దేనికి ఇంపార్టెంట్ అనేది ఇప్పుడు చూద్దామంట. ఈ శ్రావణ మాసంలో సముద్రమథనం జరిగింది కాబట్టి ఈ మాసంలో శివుడిని ఎక్కువగా పూజించాలా అని చెప్తారు. ఆయనతో పాటు పార్వతీని దేవిని కూడా మనము పూజిస్తామన్నమాట. సో శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదు కదా. అలానే మనం ఏ పని చేయాలన్నా ఆయన ఆజ్ఞ ఉండాలన్నమాట. సో సముద్ర మథనం జరిగేటప్పుడు ఆ విషయాన్ని ఎవ్వరూ మింగడానికి రాలేదు. కానీ శివుడు ముందుకు వచ్చి ఆ విషయాన్ని మింగుతాడనమాట. మింగుతాడంటే తన గొంతులోనే బంధనం చేస్తాడు. సో అందుకోసమే ఈ శ్రావణ మాసంలో ఆయనపై వాటర్ వేయడం ద్వారా, అంటే నీళ్లను మనము వేయడం ద్వారా ఆయన చల్లబడతాడు అనేది పురాణాలలో చెప్పబడింది. అందుకే ఈ మాసంలో శివుడికి ఎక్కువగా పూజ చేస్తారు. తర్వాత మనం ఏదైనా ఒక చెడ్డ విషయము విన్నా కూడా, మనకి ఏదైనా మనకి భయంకరమైన నిజాలు తెలిసినా కూడా మనము కూడా శివుడు లాగానే మన గొంతులోనే వాటిని నిక్షేపం చేసుకోవాలి. వాటిని కిందకి మన బాడీలోకి వదలవేయకూడదు అనేది ఇక్కడ శివుడు చెప్పకనే చెప్తూ ఉన్నాడు. సో మనం శివుడి పైన ఎప్పుడు ఓం నమ శివాయ అంటూ ఒక గ్లాసు నీళ్లు వేస్తూనే ఉంటామన్నమాట. తర్వాత వేసిన తర్వాత మనము ఏం చేస్తామంటే అవన్నీ అక్కడే ఆడ చేతిలో అట్లా పట్టుకొని అలా మన పైన చల్లుకుంటాము. కానీ ఆ నీటిని మన ఇంట్లో తెచ్చుకొని ఇక్కడ మన ఇంట్లో అంతా ప్రోక్షణం చేసుకుంటే మా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. సో మనము ఆ నీటిని ఇంట్లో తెచ్చుకోవాలి కొన్నింటినైనా. తర్వాత వచ్చేసి వెండి గ్లాస్తో వేస్తే కొంచెం ఎక్కువగా ఫలితం ఉంటుందని చెప్తారు. సో మనకి ఏది అనుకూలమైతే అది అన్నమాట. మన శరీరం కూడా పంచతత్వాలతోనే నిర్మింపబడి ఉన్నది. సో ఇక్కడ కూడా పంచామృతాలకు ఎక్కువగా ప్రాముఖ్యత ఉన్నది. అందుకే ఆ పంచామృతాలతోనే శివుడికి అభిషేకం చేస్తాడనమాట. మనం ఏమి చేసినా ఏమి చదివినా కూడా శివుడి యొక్క అభిషేకం చేస్తేనే ఆయన జల్లి ఐస్ అయిపోయి మనకి కావలసినవన్నీ ఇస్తూ ఉంటాడని పురాణాలలో చెప్పబడి ఉంది. సో శివుడి పైన ఇంకా ఎవరుంటారు? జటాయు, మన గంగాదేవతను ఆయన తన జటాయువుల్లో ముడి కట్టుకొని ఉంటాడనమాట. సో మన మనసు కూడా ఎప్పుడూ అక్కడ ఇక్కడికి కదలాడుతూ ఉంటుందన్నమాట. సో ఆ మనసును మనము కంట్రోల్ చేసుకొని ఆయన ఎలా మెడిటేషన్ చేస్తాడో అలానే మనం కూడా మెడిటేషన్ చేయాలి. ఆ మనసును ఆయన గంగాజలాన్ని ఎలా అయితే జటాయువుల్లో బంధించాడో అలానే మన మనసును కూడా మనము బంధించాలని చెప్తున్నాడు అనమాట. ఇంకా చంద్రుడు ఉంటాడు. చంద్రుడు మనస్కారకుడు. ఆయన ఏం చేస్తాడనమంటే మనల్ని ఓవర్ థింకింగ్ చేసేటట్లు చేస్తాడు. బ్యాలెన్సింగ్గా లేకపోతే కూడా, ఆయన ఎనర్జీలు మనకి లేకపోతే ఓవర్ థింకింగ్, డిప్రెషను, అలర్జీలు ఇవన్నీ ఆయన బ్యాలెన్సింగ్గా లేకపోతే మనకి ఈ చంద్రుడు సరిగా లేడని అర్థం అనమాట. సో అప్పుడు మనము ఈ శివుడి యొక్క అభిషేకం చేసిన ఆయన ప్రసన్నుడే మనకి కావాల్సినవి, మన ఓవర్ థింకింగ్ని తగ్గించి మనకి కావాల్సినవి ఇస్తాడని ఇక్కడ మనకి పురాణాలలో చెప్పబడి ఉన్నది. తర్వాత వచ్చి పచ్చిపాలతో చేయాలని చెప్తున్నారు. చంద్రుని యొక్క మనకి ఎనర్జీలు రావాలంటే పచ్చిపాలతో మనం చేయాలన్నమాట. ఇంకా మనం ఏం చేస్తాము, 5 రకాల రసాలన్నీ పిండుకొని మనము శివుడికి అభిషేకం చేస్తామన్నమాట. సో ఇలా చేస్తుంటారు. ఇంకా తేనెతో ఒకటే చేస్తారు, షుగర్తో చేస్తారు. ఎవరెవరికి ఏ ఏ బాధలు ఉన్నాయో వాటితో చేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి మంగళగ్రహం బాగాలేకపోతే మనము ప్రాపర్టీస్ కానీ ఏమైనా కానీ కొనుక్కోవాలా అవి ఇవి చేయాలంటే మనకి మంగళగ్రహం బాగా ఉండాలి. సో అప్పుడు మనము హనీతో శివుడికి ఇలా లేపంలాగా రాసి మళ్ళీ నీటితో అభిషేకం చేయాలన్నమాట. నీటితో అభిషేకం చేయాలి. తర్వాత వచ్చేసి 108 సార్లు శివుని యొక్క నామాన్ని మనం స్మరించాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకా మనము బిల్వపత్రితో మనం పూజ చేయొచ్చు. ఇంకా మనకి ఏమేమి శివుడికి ఏమి ఇష్టమో ఇంకా తెలుసుంటాయి కాబట్టి వాటితో కూడా మనం పూజ చేసుకొని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇంకా ఆ బిల్వపత్రంపై శ్రీరామ అని కూడా రాస్తే మంచి ఫలితాలు ఉన్నాయని చెప్తూ ఉంటారనమాట. సో అలా కూడా చెయ్యొచ్చు. మళ్ళీ మనకు శుక్రగ్రహం బాగాలేకుంటే మనకు లగ్జరీ లైఫ్ ఉండదు. తర్వాత మన రిలేషన్షిప్లోన, తర్వాత వచ్చేసి భార్యాభర్తల యొక్క కొత్తగా పెళ్ళైన వాళ్ళలో కొంచెం కొట్లాట్లు అలా ఇలా ఉంటుంది. కాబట్టి ఈ శుక్రగ్రహం బాగాలేకపోతే కూడా మనము శివుడికి పెరుగు పైన లేపంలాగా రాసి మళ్ళీ నీటితో మనము పూజ చేయాలన్నమాట. నెక్స్ట్ గురువు బాగాలేకుంటే పిల్లల కోసం, గురువు బాగాలేకుంటే బ్యాలెన్సింగ్గా లేకపోతే గుడ్ లక్, మళ్ళీ మనకి ఫర్చూను ఇవన్నీ రావన్నమాట. సో మనం ఏం చేయాలన్నమాట, రా మిల్క్లో కేసరిని మిక్స్ చేసి ఆయనకు అభిషేకం చేయాలా బిల్వపత్రంతో. మళ్ళీ బిల్వపత్రాన్ని సమర్పించి ఆయనకు పూజ చేయాలి. సో మనకి తెలుసు రాహు కేతు బాగాలేకున్నా కూడా శివుడికే మనము ఇది పూజ చేస్తుంటాం. సో ఈ శ్రావణ మాసంలో 5 సోమవారాలు ఉన్నాయి కాబట్టి మనము సోమవారాల్లో ఒక సోమవారమైన ఈ రుద్రాభిషేకం చేసి వీరి యొక్క ఎనర్జీలను మనము మంచి పాజిటివ్ ఎనర్జీలుగా తీసుకుందామంట.
తర్వాత ఎప్పుడు మనకి కొంతమంది చెప్తూ ఉంటారు ఆస్ట్రాలజిస్ట్, మీకు ఏమన్నా మానసికంగా బాగాలేకుంటే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు శివుడికి నీళ్ళు వేయండి అని చెప్తా ఉంటారు అనమాట. సో ఈ నీటిని వేయడం ద్వారా ఆయన మనకు కావాల్సినవన్నీ ఇస్తూ ఉంటాడనమాట. ఇంకా ఏం చేయొచ్చు, బాగా చందనాన్ని పూసి మళ్ళీ అభిషేకం చేయొచ్చు అనమాట. దీని ద్వారా మన బిజినెస్ అంతా బాగా జరుగుతుంది, మనం స్ట్రాంగ్గా ఉంటాం మానసికంగా కానీ శారీరకంగా కానీ. తర్వాత వచ్చేసి ఓవర్ థింకింగ్ లేకుండా మనమంతా ఆ శివుడు ఎట్లా విషయాన్ని మన గొంతులోనే దాచుకున్నాడో తన గొంతులోనే, అలానే మనం కూడా మన గొంతులోనే అన్నింటినీ ఎవరైనా బాధ తిట్టినా బాధ పెట్టినా ఏమన్నా చేసినా అవన్నీ మనము మన గొంతులోనే దాచిపెట్టుకోవాలని ఇక్కడ శివుడు మనకి చెప్తున్నాడు అనమాట ఆయన. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఏమంటే మనకు రాసుల ద్వారా ఎవరెవరు ఎట్లాంటి పూజ చేయాలా అనేది చెప్తాను. లాస్ట్లో మెడిటేషన్ చెప్పిస్తాను. తర్వాత ఇది నాలెడ్జి, తర్వాత వచ్చేసి మెడిటేషన్ రెండు ఉంటాయి నా ఛానల్లో. కొంచెము దాని గురించి చెప్పిన తర్వాత మెడిటేషన్ చేపిస్తాను. సో మేషరాశి వాళ్ళు సోమవారము, ప్రతి సోమవారము చేయొచ్చు, లేకపోతే కూడా డైలీ కూడా చేసిన వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. వాళ్ళు చందనంతో ఫస్ట్ చందనం లేపాన్ని పూయాలి. పూసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే ఓం నమ శివాయ అనుకుంటే నీళ్ళని వేయాలి, బిల్వపత్రము వేయాలి. ఇంకా మీకు ఏమైనా తెలిసి ఉంటే శివుడికి ఇష్టమైనవి వాటితో కూడా అర్చన చేయొచ్చు, ఇలా చేయొచ్చు అనమాట. నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళు పచ్చిపాలతో పచ్చిపాలు ఉంటాయి కదా, దాంట్లో నువ్వుల నూనె వేసి అభిషేకం చేయాలని చెప్పారనమాట. తర్వాత వచ్చేసి 108 సార్లు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనేసి మనము చాటింగ్ చేయాలి, చాంట్ చేయాలని. చాంట్ చేస్తే మనకి అన్నీ బాగా జరుగుతాయి. ఈ వృషభ రాశి వాళ్ళు ఇంకా 108 సార్లు హనుమాన్ చాలీసా ఈ శ్రావణ మాసంలో చెప్పుకుంటే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు. సో మిథున రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఇప్పుడు ఓవర్ థింకింగ్ ఎక్కువగా ఉంటుందంట. సో వీళ్ళు షుగర్ కేన్ జ్యూస్తో అభిషేకం చేసి మళ్ళీ వాటర్ వేసి శివుడికి అభిషేకం చేయాలి. తనకు వచ్చిండే ఏవి మనకి శివుడి గురించి ఏ ఏ మంత్రాలు వస్తే అవన్నీ చెప్పుకుంటా మనము చేయొచ్చు. ఇంకా ఒకటి శివుడిది యొక్క ఒక బీజ మంత్రం ఉంది, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదిని మనము 108 సార్లు చేసుకోవచ్చు. ఎన్నిసార్లైనా చేసుకుంటే మనకి వాళ్ళ నుంచి ఎనర్జీలు బాగా వస్తాయన్నమాట. నెక్స్ట్ కర్కటక రాశి వాళ్ళు, వీళ్ళ పనులు ఏమవుతున్నాయంటే ఇప్పుడు చంద్రుని సంచారం వల్ల ఈ రాసుల గురించి మనము డివిజన్ చేసినాం కదా. శని వల్ల వీళ్ళ పనులు నిదానంగా జరుగుతాయి. సో వీళ్ళు పంచామృతంతో అభిషేకం చేయాలి, తెలుసు కదా. పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యి, పండు, బనానా, దాంతో మనము చేస్తామన్నమాట. తర్వాత వచ్చేసి 5 రకాల పండ్లతో శివుడికి నైవేద్యం చేయాలి. బిల్వపత్రాలను సమర్పించాలి. సో ఇవన్నీ చేయాలన్నమాట. నెక్స్ట్ సింహరాశి వాళ్ళు. సింహరాశి వాళ్ళు ఏం చేయాలంటే రైస్తో పాయసాన్ని చేసి అది శివుడికి అభిషేకం చేయాలన్నమాట. అభిషేకం చేసిన తర్వాత దానిని మనము అందరికీ పంచిపెట్టాలి. మళ్ళీ రెడ్ కలర్ వస్త్రము దానంగా ఇవ్వాలి. అంటే శివుడి పైన మళ్ళీ మనము దాన్ని కప్పేసి వేరే కప్పేయాలన్నమాట. లేకపోతే బ్రాహ్మిన్స్కైనా ఇది మనము దానంగా ఇవ్వచ్చు. లేకపోతే ఇది శివుడి గుడిలో చేయాలి. అట్లా అనుకూలం లేకుంటే ఇంట్లో అయినా చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ కన్యారాశి వాళ్ళు అనారస్, పైనాపిల్ అనారస్ ఉంటుంది కదా, దాంతో రసంతో వీళ్ళు అభిషేకం చేసిన తర్వాత వైట్ వస్త్రంతో వస్త్రాన్ని దానంగా ఇవ్వాలి. 108 ఓం నమ శివాయ చెప్పుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఏమి బిల్వపత్రితో చేయాలి. మీకు ఏమైనా తెలిసి ఉంటే వాటిని కూడా మీరు నైవేద్యంగా చేయొచ్చు. దీనిని సోమవారం ఒకటే కాదు, డైలీ అయినా చేసుకోవచ్చు అన్నమాట. సో తులారాశి వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి వీళ్ళ రాశుల్లో ఎప్పుడు చేంజెస్ వస్తూనే ఉన్నాయి. సో వీళ్ళు జలంతోనే అభిషేకం చేసి వైట్ కలర్ వస్త్రాన్ని దానంగా ఇవ్వాలి. తర్వాత వచ్చేసి దానంగా అంటే శివుడి పైన కప్పిన తర్వాత కప్పాలి. లేకపోతే ఇంట్లో చేసుకునేటట్లయితే ఆ వైట్ వస్త్రాన్ని వాళ్ళకి ఇవ్వాలన్నమాట, బ్రాహ్మిన్స్కి ఇవ్వచ్చు. తర్వాత వీళ్ళు కొబ్బరితో చేసిన దాన్ని ఈ నైవేద్యంగా చేసి పంచాలన్నమాట. ఇంకా వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేయాలంటే చెరుకు రసంతో, గన్నేక జ్యూస్ అంటారు దీన్ని, చెరుకు రసంతో అభిషేకం చేయాలి. తర్వాత వచ్చి పంచోపచారాలు చేయాలన్నమాట. మనకు తెలుసు, మనం పంచోపచార పూజ అంటే నైవేద్యము, అర్ఘ్యము అవన్నీ ఇస్తాం కదా, అలా చేయాలన్నమాట. లాస్ట్లో వీళ్ళు మళ్ళీ చందనాన్ని పూసి తర్వాత పూజ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ధనుస్సు రాశి వాళ్ళు 108 బియ్యాన్ని కౌంట్ చేసుకొని ఆ దానితో వాళ్ళు అభిషేకం చేయాలి. తర్వాత వచ్చేసి బిల్వపత్రంతో పూజ చేయాలి. వీళ్ళు ఏం చేయాలంటే ఈ 5 వారాలు వస్తాయి కదా, రుద్రాభిషేకము వీళ్ళు చేస్తే చాలా మంచి జరుగుతుంది. నెక్స్ట్ మకర రాశి వాళ్ళు, వీళ్ళు అందరూ అంతే, ఇది ఏమిది నమశివాయ అంటే 108 సార్లు చెప్పుకోవాలి. తర్వాత వచ్చి బిల్వపత్రంతో పూజ చేయాలి. ఇంకా మకర రాశి వాళ్ళు పంచోపచారాలు పూజ చేయాలి. మళ్ళీ నీళ్ళు, హనీ నీళ్ళతోన పూజ చేయాలి. మళ్ళీ వీళ్ళు ఇది శివుడి యొక్క బీజాక్షరాలను ఇది చేయాలి. హం సోమ్ అది ఏమో వస్తుంది, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని మీరు చాంట్ చేస్తే బాగా అవుతుంది మీకు. సో ఎన్నిసార్లు అనేది కాదు, మీకు ఎన్నిసార్లు ఇష్టం ఉంటే అన్నిసార్లు చేయొచ్చు. దీనికేమి ఇంతే కౌంటింగ్ అనేది ఏం లేదనమాట. నెక్స్ట్ కుంభరాశి వాళ్ళు ఏం చేయాలంటే శివలింగం పైన పెరుగుతో పూసి తర్వాత జలాభిషేకం చేయాలి. పూలు పెట్టినదే ఏమవి బిల్వపత్రంతో పూజ చేయాలి, ఇవి చేయాలన్నమాట. తర్వాత మీనరాశి మ్యాంగోతో వీళ్ళు మ్యాంగో రసాన్ని పిండిన తర్వాత దానితో అభిషేకం చేయాలి. తర్వాత నీళ్ళతో అభిషేకం చేయాలన్నమాట. ఆ తర్వాత వీళ్ళు ఏం చేయాలంటే బియ్యంతో చేసిన స్వీట్ను అందరికీ పంచాలన్నమాట. ఇంకా మనము ఏమి ఇంకా వైట్ కలర్ పూలు చిక్కుతూనే ఉంటాయి, వాటితో పూజ చేయొచ్చు. మళ్ళీ పంచామృతంతో కూడా మనం అభిషేకం చేయొచ్చు నీళ్లు వేసిన తర్వాత. సో ఇవి వాళ్ళ యొక్క రాసులలో వాళ్ళకి ఏమేం చేయాలనేది అంతా చెప్పినాను. ఈ డిస్క్రిప్షన్లో అది ఒక్కటి మీకు మంత్రం ఒకటి ఇస్తాను, అది మీరు చేయండి. సో మీకు కావాల్సినవన్నీ మీకు ఇంట్లోనే చిక్కుతాయి. ఓకే, ఇప్పుడు మనము మెడిటేషన్ చేద్దామంటే ఒక 10 నిమిషాలు అవుతుంది. మీరన్నీ ఇది అంతా ఒకసారి విన్నాక డైరెక్ట్గా మీరు మెడిటేషన్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందరూ ఇలా పెట్టుకోవాలన్నమాట. మీ తొడల పైన ఇలా పెట్టుకొని ఇలా కూర్చొని ధ్యానం చేద్దామంటే ఈరోజు మెడిటేషన్ చేద్దాం మనము. నేను చెప్తాను, ఊపిరి పీల్చినప్పుడు సో హమ్ అంటాను. సో అన్నప్పుడు ఊపిరి పీల్చుకోవాలి, హమ్ అన్నప్పుడు వదిలేయాలన్నమాట. Okay, let us start our meditation. Close your eyes. Chair పైన కూర్చుంటే లెగ్స్ క్రాస్ చేసి కూర్చోండి. కింద కూర్చుంటే ఏదైనా వస్త్రం వేసుకొని కూర్చోండి. ఎలా అనుకూలం ఉంటే అలా. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out. So hum, so hum, so hum, so hum, so hum.
ఇప్పుడు మానసిక పూజ చేస్తున్నాం మనం. ఇప్పుడు మనం మన ఇంటి ముందర నిల్చుకొని ఉన్నాం. అక్కడ ఒక గోల్డెన్ రోడ్డు కనిపిస్తున్నది. ఆ రోడ్లో వెళ్తూ ఉన్నాం మనం. వెళ్తూ వెళ్తూ ఉంటే ఇది పైకి వెళ్తూ ఉన్నది. వైట్ కలర్గా దారి వస్తున్నది. ఇప్పుడు చుట్టుపక్కలంతా చెట్లు, ఎంతో సువాసన, ఎంతో అద్భుతంగా ఉంది. పక్షుల అరుపులు. వెళ్తూ వెళ్తూ ఉన్నాం. తెల్లగా ఉన్నటువంటి ఆ పర్వతాలు ఎంతో అద్భుతంగా కనిపిస్తున్నాయి. వాటి నుంచి వచ్చే చల్లని గాలి మన కురులను తాకుతూ ఉన్నది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ధ్యాన స్థితిలో ఉన్నటువంటి శివుడు కనిపిస్తున్నాడు. ఆయన పూజను చేసుకోవటానికి ఆయననే మనల్ని అక్కడికి పిలుచుకున్నాడు. ఇప్పుడు అక్కడ కూర్చుందాము. ఆ మానస సరోవరం నుంచి వచ్చిన ఒక ఐస్ లింగం ఇప్పుడు మన ముందర ఉన్నది. అక్కడ ఎన్నో గిన్నెలన్నీ, చెంబులు, వెండివి అన్నీ ఉన్నాయి అక్కడ. ఆయన ఎంతో అద్భుతంగా కనిపిస్తున్నాడు శివుడు. చేతిలో త్రిశూలం, డమరుకం, తలపైన గంగామాత, చంద్రుడు, ఆయన మెడలో వాసుకి, పులి చర్మం కప్పుకున్నాడు. ఒళ్ళంతా విభూతి రాసుకున్నాడు.
శివుడిని అద్భుతంగా ఉన్నాడు. ఈయనను శారీరకంగా చూడకుండా పార్వతీమాత ఆయన మనసును చూసుకుని పెళ్లి చేసుకున్నది. ఆయన గొప్పగా ఉన్నటువంటి ఆయన మనసును, ఆయన యొక్క శారీరకంగా ఉన్న ఆయన వేషధారాలను ఆమె చూడలేదు. మానసికంగా ఆయనను చూసి ఫస్ట్ లవ్ మ్యారేజ్ శివుడు పార్వతిదే. ఆయన కోసం ఆమె ఎంతో తపస్సు చేసింది. ఆయన ఆకారాన్ని ఊహించుకుందాం. అక్కడ నంది కూడా ఉన్నాడు. అక్కడ గంగామాత ప్రవహిస్తున్నది. ఒక ఖాళీ చెంబుని తీసుకొని ఆ గంగా తీసుకొని శివుడికి అభిషేకం చేస్తున్నాం. ఆ ఐస్ శివలింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు నందిని అడిగి ఒక చెంబులో పాలను అడిగి ఆ పాలతో అభిషేకం చేస్తున్నాము. అభిషేకం తర్వాత నీటిని వేస్తున్నాము. ఇంకొక గిన్నెలో నెయ్యి ఉన్నది. నెయ్యితో అభిషేకం చేస్తున్నాము. తర్వాత నీటిని వేస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక గిన్నెలో చెరుకు రసం ఉన్నది. చెరుకు రసాన్ని వేస్తున్నాము. తర్వాత నీళ్లతో అభిషేకం చేస్తున్నాము. తర్వాత తేనెని తీసుకొని ఆయనకు అభిషేకం చేస్తున్నాము. నీళ్ళు వేస్తున్నాము.
చక్కెర వేస్తున్నాము, అరటి పండుని వేస్తున్నాము. ఇంకా నీటిలో అక్కడ ఒక తట్టలో కేసరు ఉన్నది, కేసరున్నది, చందనం ఉన్నది, పసుపు ఉన్నది. వాటిని అన్నింటినీ నీటిలో కలిపి ఆయనకు అభిషేకం చేస్తున్నాము. అక్కడే ఒక తట్టలో ఉన్నటువంటి బిల్వపత్రాలు ఉన్నాయి. వాటిని తీసుకొని రామ రామ అని రాసి చందనంతో వాటిని అన్నింటినీ శివుడికి అర్పిస్తున్నాము నైవేద్యంగా. అక్కడ బాంగ్ పంచఫలాలు ఉన్నాయి. వాటి అన్నింటినీ నైవేద్యంగా చేస్తున్నాము. ఎంతో ఇష్టమైన శివుడికి తుమ్మి పూలతో పూజ చేస్తున్నాము. ఇక్కడ పూజ చేస్తుంటే అవన్నీ అక్కడ కూర్చొని ఉన్న శివుడి పైన అవన్నీ పడుతున్నాయి. ఎంత అద్భుతమైన దృశ్యం మనకు కనిపిస్తుంది. అమ్మకు కుంకుమ పసుపు అర్పిస్తాం, పూలను అర్పిస్తాం. అక్కడే కర్పూరం ఉంది, గంట ఉంది. ఆ గంటను అల్లాడిస్తూ శివుడికి హారతినిస్తాం. గంట అల్లాడిస్తూ కర్పూర హారతి. నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాయ నమః శివాయ. ఆ హారతిని తీసుకుందాము. అక్కడ చేసిన పంచామృతాన్ని ఫలాలలో కొంచెం తీసుకొని, ఫలహారంగా తీసుకొని, నైవేద్యంలో కొంచెం పండ్లను ప్రసాదంగా మన ఇంటికి తెచ్చుకుందాం. నేను లక్ష్మి నీ పూజను చేస్తున్నాను, దీనిని స్వీకరించు, స్వీకరించు, స్వీకరించు. దీని ద్వారా వచ్చిన ఫలం మా ఇంటిలో వాళ్ళకి, ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి కూడా దీని యొక్క ఫలం చిక్కాలని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ, ఓ రుద్రాయ. అందరికీ ఈ ఫలం అందేటట్లుగా నీ పూజ చేసేలాగా చెయ్యి భగవంతా. సాష్టాంగ నమస్కారం చేసి నిదానంగా ఆ రోడ్లోనే నడుచుకుంటూ ఆ గాలిని ఆస్వాదిస్తూ మనం మన ఇంటికి వచ్చేసాము. మీకు ఇంకా చేయాలని ఉంటే మెడిటేషన్ అట్లనే కంటిన్యూ చేయొచ్చు. ఎప్పుడు అయిపోతుంది అప్పుడు దీర్ఘంగా ఒక శ్వాసను వదిలి పీల్చుకొని వదిలివేయాలి. Breathe in, breathe out. So ఇలా అభిషేకం మానసికంగా చేయాలన్నమాట. శారీరకంగా మనము అక్కడ ఉండి బాగా చేయగలుగుతామో లేదో, కానీ మానసికంగా మనం చేసామంటే అద్భుతంగా ఉంటుంది. అది చాలా బాగుంది. ఇప్పుడే ఎంత వైబ్రేషన్స్ వచ్చాయో నాకు. సో మనం ఇలా మానసికంగా కూడా పూజ చేయొచ్చు. శివుడిదే అనేది కాదు, ఎవరిదైనా చేయొచ్చు అనమాట. ఇప్పుడు వాళ్ళ రూపాన్ని అక్కడ ఊహించుకుంటూ మనం చేయొచ్చు అనమాట. శివుడు శివుడిని చేయడం ఈ శ్రావణ మాసంలో ఇంపార్టెంట్ అని ఇది చెప్పాను. ఓకే, సో ఇలా చేయడం ద్వారా మనకు శివుడి యొక్క ఆశీస్సులు చిక్కుతాయి అన్నమాట. Okay friends, thank you. మీరు ఎప్పుడైనా బయటికి రావచ్చు, మెడిటేషన్ అట్లనే కంటిన్యూ చేయొచ్చు. లేకపోతే ఇక్కడికే స్టాప్ చేసేసి డైలీ మీరు మానసిక పూజను చేయొచ్చు అనమాట. ఒక 10 minutes 12 minutes అవుతుంది. అలా చేయడం ద్వారా మీకు మంచి నెగిటివిటీ అంతా బయటికి వెళ్ళిపోయి మంచి గుడ్ లక్ అన్నీ మీ ఇంటికి వస్తాయన్నమాట. Okay, thank you friends.